Hi friends, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ ఏమిటంటే, సోమవారం నాడు నేను చేసుకున్న శివదేవుని పూజ ఏ విధంగా చేసుకున్నానో మీకు చూపిస్తున్నాను. ఈ పూజ కోసం ముందుగా మనం రోజు నిత్య దీపారాధన ఏ విధంగా చేసుకుంటున్నామో పూజా మందిరంలో ఆ విధంగా చేసేసుకోవాలి. మళ్ళీ ఒక ఈశాన్య భాగాన ముగ్గు వేసి దానిపై పీట పెట్టి, పీటకి కూడా పసుపు కుంకాలు అలంకరించి ముగ్గులు పెట్టి ఈ విధంగా అలంకరించుకోవాలి. ఇలా అలంకరించుకున్న పీఠంపై శివుని చిత్రపటం పెట్టుకోవాలి. ఈ చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు కూడా మనం పెట్టుకోవాలి. పసుపు గణపతిని కూడా చేసుకొని పసుపు గణపతికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి పువ్వులతో అలంకరించుకోవాలి. కుందిల్లో ఆవు నెయ్యి వేసి ఒత్తులు వేసి దీపారాధన చేసుకోవాలి. తాంబూలం కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు ఆచమనం చేసి పూజని ప్రారంభించాలి. కలసం పెట్టుకొని కలసానికి కూడా కుంకుమ బొట్లు, గంధం బొట్లు పెట్టి ఆ నీటిలో పసుపు, కుంకుమ, అక్షింతలు కూడా వేసి ఒక పుష్పాన్ని ఉంచి కలస పూజ కూడా చేసుకోవాలి. ఇప్పుడు పసుపు గణపతిని మనం పూజించుకోవాలి. పూజించుకొని ధూపదీప నైవేద్యాలు చూపించాలి. ఇప్పుడు కలసారాధన చేసి ఆ పూజా ద్రవ్యాలపై ఆ నీటిని చిలకరించుకోవాలి. ఇప్పుడు శివదేవుని పూజని ప్రారంభించాలి. అష్టోత్తర శతనామావళితో, మారేడు దళాలతో, పుష్పాలతో శివుణ్ణి పరపర విధాలుగా మనం తోచిన విధంగా పూజించుకోవాలి. ఇప్పుడు ఆ శివదేవునికి ధూపదీప నైవేద్యములు చూపించాలి. నైవేద్యము శివదేవునికి నైవేద్యము కొబ్బరి, పంచదార. కొబ్బరికాయను కొట్టి వాటిని ముక్కలుగా చేసుకొని వాటిలో పంచదార కలపాలి. ఇదే శివదేవునికి ఇష్టమైన నైవేద్యము. కర్పూర నీరాజనం సమర్పించిన తర్వాత శివదేవుని కథ ఒక కథ ఉంటుంది. ఆ కథని చదువుకొని ఆ శివదేవుని మనస్ఫూర్తిగా మనం కోరిక కోరుకొని ప్రార్థించుకోవాలి.
ఓం నమః శివాయ.